తిమోతికి రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయము 13వ వచనంలో, మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును, ఆయన తన స్వభావమునకు విరుద్ధముగా ఏమీ చేయలేడు అంటున్నాడు. అయితే కింద ఫుట్ నోట్లో ఏమని వ్రాయబడి ఉంటుందంటే, ఆయన తను తాను ఎరుగుననలేదు అంటున్నాడు. ఏ విషయంలో ఎరుగునలేదంటే వాగ్దానాల విషయంలో రాయబడి ఉంటుంది. ఎందుకంటే నమ్మదగిన వాడు అంటున్నాడు. ఏంటంటే వాగ్దానం చేసిన నమ్మదగిన వాడు, వాగ్దానాల ప్రవచనాలు నెరవేర్చగలిగిన సమర్థుడు. అందుకనే ఇంకా ఏమంటాడంటే వాగ్దానాలు ఆలస్యమవుతున్నాయి, ఒకవేళ వాగ్దానాలు తప్పిపోతాయేమో అంటే ఏమంటున్నాడంటే, నేను మాట ఇచ్చి దాన్ని నెరవేర్చగలిగిన దేవుడును, భూమాకాశాలు గతించిన నా మాట గతించదు. ఎలా గతించకుండా ఉంటుంది అంటే, ఆకాశంలో నుంచి వర్షం వచ్చి వర్షము విత్తువానికి విత్తనము, భుజించే వారికి ఆహారం ఏ విధంగా ఫలభరితంగా మారుతుందో నా నోటి నుండి వచ్చే మాట కూడా ఫలభరితంగా మారుతుందని యెషయా 54 అధ్యాయం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి అంతగా దేవుడు నమ్మదగిన వాడు, ఒక మాట ఇచ్చి దాన్ని నెరవేర్చగలిగిన సమర్థుడు. అయితే ఆ మాట ఇచ్చినప్పుడు ఎంత సమర్థుడు అంటే ఇక్కడ ఏమంటున్నాడంటే, మీరు నమ్మదగిన వారుగా ఉండకపోవచ్చు, కానీ ఆయనను ఎరగమంటే అప్పుడు దేవుని ఎరగనని దేవుని వాగ్దానం నుంచి తప్పిపోయినా అలాంటి పరిస్థితుల్లో కూడా మళ్ళీ దేవుడు తన కృపను బట్టి, తన వాత్సల్యతను బట్టి వాళ్ళ జీవితాల వాగ్దానాల్ని నెరవేర్చాడని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు తిమోతికి రాస్తా పౌలు. అందుకని మనం చూసినట్లయితే ఆదికాండము 12వ అధ్యాయంలో యెహోవా దేవుడు అబ్రహాంతో పిలిచి, ఇదిగో నువ్వు లేచి నీ దేశం నుంచి నీ బంధువుల ఇంటి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించిన దేశానికి వెళ్ళుము, ఆకాశ నక్షత్రాల వల్లే నీ సంతానం విస్తరిస్తుందని 75 సంవత్సరాలప్పుడు చెప్పినప్పుడు అబ్రహాము ఎంతో దేవుడి యొక్క చిత్తానికి లోబడి బయలుదేరుతూ ఉంటాడు. కాబట్టి కనాను వెళ్ళుటకు కల్దీరను ఊరని పట్టణంలో నుంచి బయలుదేరతాడు. అలా బయలుదేరిన తర్వాత 10 సంవత్సరాలు ప్రయాణం సాగించి దేవుని చిత్తానికి లోబడి దేవుడు వాగ్దానాల ప్రకారం కనిపెట్టుకుంటా ఉంటాడు, దేవునితో మాట్లాడుతూ ఉంటాడు, దేవుని దర్శనాలు చూస్తూ ఉంటాడు. అంతగా లోబడిన అబ్రహాం ఏం చేశాడంటే 18వ అధ్యాయం వచ్చేసేటప్పటికి ఏమంటున్నాడంటే 16వ అధ్యాయంలో, అప్పుడు అబ్రహాం భార్య అయిన సారయ్య అతనికి పిల్లలు కనలేదు, ఆమెకు హాగరు అనే ఒక ఐగుప్తురాలు దాసి ఉండెను. కాబట్టి కాగా సారా, ఇదిగో నేను నీకు పిల్లలు కనకుండా యెహోవా చేస్తున్నాడు, నువ్వు దయచేసి నా దాసితో పొమ్మనప్పుడు హాగరు సంతానం ద్వారా ఒక సంతానాన్ని తీసుకొని వచ్చినప్పటికీ కూడా దేవాతి దేవుడైన యెహోవా అతడి దేవాతి దేవుడైన యెహోవా అతన్ని వదిలిపెట్టలేదు అబ్రహాముని. అందుకనే హాగరు సంతానం వచ్చిన ఇష్మాయేలు కూడా వచ్చినప్పటికీ కూడా 99 సంవత్సరాలప్పుడు మళ్ళీ దేవుడైన యెహోవా అతన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఆదికాండం 17వ అధ్యాయంలో ఏమంటాడంటే, అబ్రాము 99 ఏళ్ళైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడు, నువ్వు నా సన్నిధిలో నడుచుచు నిందారహితగా ఉండుము అంటాడు.
అప్పుడు నాకును నీకు మధ్య నిబంధనను స్థిరపరుస్తాను అంటున్నాడు. కాబట్టి అప్పటికి కూడా సంతాన ఇష్మాయేలుని తీసుకొచ్చినా కానీ దేవుడు తన వాగ్దానాన్ని నెరవేర్చగలిగిన దేవుడు. ఇంకా 17వ వచనంలో ఏమంటాడంటే, అప్పుడు అబ్రహాము సాగిలపడి నవ్వి, నూరేండ్ల వానికి సంతానం కలుగునా, 90 ఏండ్ల శారా కనునా అని తన మనస్సులో అనుకొనెను. 100 సంవత్సరాలు అంత విశ్వాసంతో బయలుదేరిన అబ్రహాము సంతానం వస్తుంది శారా వలన అన్నప్పుడు 100 సంవత్సరాలప్పుడు సంతానం అంటే మొదటిగా ఏం చేశాడంటే అబ్రహాము తన మనసులో అనుకున్నాడంట, సంతానం కలిగిద్దా అని నవ్వుకున్నాడు, నవ్వాడంట సాగిలపడి అబ్రహాం కూడా. మనకేం తెలుసు అంటే శారా నవ్వింది మనం చూస్తాం, కానీ ఇక్కడ 17వ అధ్యాయం ఆదికాండం 17వ వచనంలో అంటాడు, అబ్రహాము కూడా సాగిలపడి నవ్వాడంట, దేవుడు చేయగలడా అని. కానీ ఆ సర్వశక్తిమంతుడు అంటాడు, నాకు అసాధ్యమైనది ఏమైనా ఉన్నదా అంటాడు ఆదికాండం 18:14. కాబట్టి ఆ సర్వశక్తిమంతుడు నూరేళ్ళు అయితే ఏంటి, ఎన్ని సంవత్సరాలైనా వాగ్దానం చేసేవాడు, నమ్మదగినవాడు. కాబట్టి ఇస్సాకు వలన అతని సంతానం ద్వారా సమస్త వంశాలు ఆశీర్వాదానికి కారణమయ్యాడు. కాబట్టి వాగ్దానం అబ్రహాం జీవితంలో వాగ్దానాన్ని నెరవేర్చాడు. మనం రెండవదిగా చూసినట్లయితే మోషే జీవితంలో కానీ మనం చూసినట్లయితే ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు మోషే 40 సంవత్సరాలు ఫరో యొక్క రాజ్య సింహాసనంలో సకల యుద్ధ ప్రావీణ్యుడు, జ్ఞానంలో కానీ ధన ఘనతల్లో కానీ అన్నిట్లో ప్రావీణ్యమయ్యి 40 సంవత్సరాలప్పుడు సేవకి కానీ దేవాదేవుడు అనే పిలుపు ఇచ్చినప్పుడు ఐగుప్తులో నుంచి రాజ్యంలో నుంచి రాజ్యం యొక్క గృహంలో నుంచి బయటికి రాగానే అతడు చేసిన మోషే చేసిన పని ఏంటంటే, నిర్గమకాండము 2వ అధ్యాయము 13వ వచనంలో 12వ వచనంలో మనం చూసినట్టయితే, అప్పుడు తన జనులో ఒకడు హెబ్రీని ఒక ఐగుప్తుడు కొట్టగా చూసెను. అతడు అటు ఇటు తిరిగి చూసిన ఎవడో లేకపోగా ఐగుప్తుని చంపి ఇసుకలో వానిని కప్పిపెట్టెను. మోషే ఏం చేశాడంటే ఐగుప్తుని చంపి కప్పిపెట్టాడు. అందుకని మళ్ళీ 40 సంవత్సరాలు దేవుడైన యెహోవా ఏం చేశాడంటే 40 సంవత్సరాలు అతడి సాత్వికం వచ్చేంత వరకు సీనారణ్యంలో అతన్ని ఒక గొర్రెలకు కాపరిగా ఉంచాడు. కాబట్టి అప్పుడు 80 సంవత్సరాలు వచ్చినప్పుడు తన సాత్వికము ఒక ధన ఘనతలు కానీ తన యుద్ధ ప్రావీణ్యత వాటన్నిటిని బట్టి కాదు, కానీ ఎప్పుడైతే తన స్థితిని మర్చిపోయి ప్రభు యొక్క నామాన్ని మహిమపరిచాడో మళ్ళీ 80 సంవత్సరాలప్పుడు పొదలో కనపడి ఏమంటున్నాడంటే, మళ్ళీ దర్శించి ఏమంటున్నాడంటే, ఇదిగో నిర్గమకాండము 3వ అధ్యాయం 7వ వచనంలో, మరి యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులో ఉన్న నా ప్రజల బాధ నిశ్చయముగా చూచితిని, పనులన్నింటిలో తను కష్టపెట్టువారని పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖం నాకు తెలిసే ఉన్నది. కాబట్టి వారిని విడిపించుటకు, ఐగుప్తుల చేతిలో నుంచి వారిని విడిపించుటకు, ఆ దేశంలో నుంచి విశాలమైన మంచి దేశంలో కనుక కనానీయులు, హిత్తీలు, అమోరీయులు, పెరిజ్జీలు, యెబూసీలు నివాసస్థానమైన పాలు తేనెలు ప్రవహించే దేశం వారిని నడిపించుటకు నేను దిగి వచ్చున్నానంటే అప్పుడు కూడా ఏమంటాడు, అయ్యా నీ పేరేంటయ్యా, ఎదుగో నాయన నత్తివాడినయ్యా, నువ్వెవరు నన్ను వేరే వాళ్ళని పంపించుకో అంటాడు. కానీ అప్పటికి కూడా దేవాదేవుడైన యెహోవా మోషేని విడిచిపెట్టలేదు. కానీ అతనితో మళ్ళీ మాట్లాడి ఏమంటున్నాడంటే, నీ అన్నని నీకు తోడిస్తున్నానని చెప్పేసి తన వాగ్దానాలన్నీ అతని జీవితంలో నెరవేర్చగలిగాడు. కాబట్టి 40 దినాలు హోరేబ్ కొండ మీద ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ అగ్ని అభిషేకం ద్వారా తన యొక్క చిత్తాన్నంతా నింపి ధర్మశాస్త్రం అనుగ్రహించి మోషే ద్వారా వాగ్దానాలన్నీ నెరవేర్చి ఎర్ర సముద్రాన్ని పాలుగా చేర్చి దేవుడైన యెహోవా యొక్క యుగ యుగాలు యుగ యుగాలు తన యొక్క బాహువు చాచిన చేతి వలన బాహువు ఎంత బలమైనదో ఐగుప్తుల మీద వాళ్ళందరి యెహోవా నామాన్ని ఎంతగానో ఘనపరిచాడు. మూడవదిగా మనం చూసినట్లయితే దావీదు మహారాజును కూడా మనం చూసినట్లయితే దావీదు మహారాజు, ఎందుకంటే సమూయేలు గ్రంథము 1వ అధ్యాయం 15, 16 వచనంలో అభిషేకిస్తారు. అభిషేకించినప్పుడు దావీదు మహారాజు ఎంతకంటే, ప్రభా ఇదిగో నేను గొల్యాతుని ఎలా చంపాలా, నీ చిత్తమే ఏమైంది ప్రభా, నీ మార్గం నాకు స్పష్టముగా కనపరచమని కీర్తనలు 5:8లో ప్రార్థన చేసినప్పుడు ఒక గొల్యాతుని ఎలా సంహరించాలంటే ఒక చిన్న రాయి తీసుకొని అతని నుదుటి మీద ఈ సంహరిస్తానని చెప్పి ఆ విధంగా దేవుని దగ్గర కనిపెట్టి ఈ ఇశ్రాయేలు దేవుడైన యెహోవా ఒక ఘనతని ఆ ఐగుప్తుల వాళ్ళ ముందు ఏ విధంగా బయలుపరిచాడో అప్పుడు దేవుని దగ్గర నుంచి ప్రతి దినము దేవుని నామాన్ని స్తుతిస్తూ మహింపరుస్తూ తన చిత్తాన్ని ప్రభా ఫిలిష్తీయుల మీద యుద్ధానికి వెళ్ళాలా వద్దా అని అంతగా దేవునికి హృదయానుసారుడైన దేవుడు ఎప్పుడైతే అతడు హృదయానుసారుడు అయిపోయినప్పుడు దేవుడు అతడికి ఏమని ఆశీర్వదిస్తాడంటే 2వ సమూయేలు గ్రంథంలో మనం చూసినట్లయితే నీ రాజ్యము నిత్యము, నీ రాజ్య సింహాసనము నిత్యము నిలిచి ఉంటది అంటున్నాడు. కాబట్టి అలా నిలిచి ఉండదని వాగ్దానం చేసినప్పుడు దావీదు మహారాజు ఏం చేశాడంటే ఎంతగానో సంతోషించి ప్రభు సన్నిధిలో కూర్చొని, ప్రభా ఇదిగో నా కుటుంబం ఏ పాటిది ప్రభా, నీ సన్నిధిలో నన్ను జ్ఞాపకం చేసుకుంటానికి నేను ఎంతటి వాడనయ్యా అని తనను తను తగ్గించుకొని ఏం చేస్తున్నాడంటే, యెహోవా నా ప్రభా, 2వ సమూయేలు 7వ అధ్యాయము 29, 28 వచనాల్లో, అయ్యా దయచేసి నా ప్రభా మేలు దయచేయమని నువ్వు నా దాసుడైన నాకు సెలవిచ్చున్నావే, నువ్వు దేవుడవు గనుక నీ మాట సత్యము, దయచేసి నీ దాసుడైన నా కుటుంబం నిత్యము నీ సన్నిధి ఉండునట్లుగా దాన్ని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభా నువ్వు సెలవిచ్చి ఉన్నావు, నీవు ఆశీర్వదించిన నా కుటుంబం నిత్యము ఆశీర్వాదకరముగా ఉంటుంది అన్నాడు. కాబట్టి ఆ విధంగా దేవుని యొక్క చిత్తానుసారం చేస్తూ దేవునికి ప్రభుకి మహిమపరుస్తున్నప్పుడు అతని రాజ్య సింహాసనం నిత్యంగా నిలిచిద్దని దేవుడైన యెహోవా అంతగా వాగ్దానం చేసినప్పుడు చేసిన పని ఏంటంటే ఏం చేశాడంటే బత్షెబాతో పాపం చేసి ఉంటాడు. అది దేవుడు వాగ్దానం ఇచ్చిన తర్వాతనే బత్షెబాతో పాపం చేశాడు. వాగ్దానం చేసినప్పుడేమో సమూయేలు 2వ సమూయేలు 7వ అధ్యాయంలో వాగ్దానం చేసినప్పుడు 7:13 వచనంలో వాగ్దానం చేశాడు. అయితే సమూయేలు గ్రంథం రెండో సమూయేలు 12వ అధ్యాయంలో వచ్చేసినప్పటికి ఇక్కడ ఏమంటున్నాడంటే 9వ వచనంలో కానీ మనం చూసినట్లయితే, నువ్వు యెహోవా మాటను తృణీకరించి ఆయన దృష్టికి చెడుతనం చేసితివి, హిత్తీయుడగు ఊరియాను కత్తి చేత సంపించి అతని భార్యను నీకు భార్య అగునట్లు నువ్వు పట్టుకొని ఉన్నావు. అందుకని ఇక్కడ ఏం చేశాడంటే, నీవు ఈ అమ్మోనీయుల చేత నీ భార్య అగునట్టు నువ్వు అతను పట్టుకుని ఉన్నావు కనుక నీ ఇంటి వారికి సదాకాలం యుద్ధము కలుగును అంటున్నాడు. కాబట్టి శత్రువులు నా మీద గొప్ప హేతు కలుగు ఆయన శత్రువులకు నీవు గొప్ప హేతు కలుగు, యెహోవాను దూషించుటకు ఆయన శత్రువులకు గొప్ప హేతువు కలుగు చేసేది కనుక నీకు పుట్టిన బిడ్డను నిశ్చయంగా చచ్చునని దావీదు చెప్పి తన ఇంటికి వెళ్ళిపోయాను. కాబట్టి ఆ పాపం చేయడం వల్ల శత్రువులకి అవకాశం ఇచ్చామని దేవుడైన యెహోవా ఏం చేస్తున్నాడంటే అతన్ని తృణీకరించినప్పుడు అభిషేకం పోయింది. అభిషేకం పోయినప్పుడు దావీదు మహారాజు మళ్ళీ పశ్చాత్తాప సంవత్సరము ఆ బిడ్డ పుట్టేంత వరకు అసలు అభిషేకం పోయిందని దేవుని యొక్క స్వరం ఏం లేదు, దర్శనాలు కనపట్లేదు, అయినా మర్చిపోయాడు. నాతాను ఎప్పుడైతే వచ్చాడో అప్పుడు ఆ దావీదు మహారాజు ఏం చేస్తున్నాడంటే అప్పుడు పశ్చాత్తాపడి 51వ కీర్తనలు రాసినప్పుడు మళ్ళీ పశ్చాత్తాపడినప్పుడు, ప్రభా నీ రక్షణానందం మరలా నాకు అనుగ్రహించాయా, నీ సన్నిధిలో నుంచి నన్ను త్రోసివేయబాకైనా. ఎప్పుడైతే దావీదు మహారాజు మళ్ళీ పశ్చాత్తాపడ్డాడో మళ్ళీ అభిషేకించి దావీదు కుమారుడు అయిన యేసు అని దావీదుకి ఇచ్చిన వాగ్దానాల్ని నెరవేర్చాడు. కాబట్టి మత్తయి సువార్తలో కానీ మనం 16వ అధ్యాయంలో చూసినట్లయితే పేతురు కూడా మనకి పేతురికి ఏం ఆధిక్యత ఇచ్చాడంటే మత్తయి సువార్త 16వ అధ్యాయం 19వ వచనంలో, పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు నీకు ఇచ్చేదను, నీవు భూలోకంలో దేని బంధించెదవో అది పరలోకమందును బంధించబడును, భూలోకమందు దేని విప్పదు అది పరలోకమందును విప్పబడునని అతనితో చెప్పెను. అయితే అంతగా దావీదు మహారాజు తాళాలు కలిగిన యేసుక్రీస్తు ప్రభువారు ఏమంటున్నాడంటే పరలోక రాజు తాళాలు ఇచ్చాడు 19వ వచనంలో. ఆ తాళాలు ఇచ్చినప్పుడు పేతురు ఏం చేశాడంటే, ఇదిగో పేతురికి ఏం చెప్తాడంటే, ఇదిగో నేను సెలవుకు వెళ్ళబోతున్నప్పుడు పేతురు ఏమంటాడు, ప్రభా అది ఆయన పేతురు ఆయన చేయి పట్టుకొని 22వ వచనంలో కానీ చూస్తే, ప్రభా అది నీకు దూరమగును గాక, అది నీకు ఎన్నడూ కలుగదని ఆయన గద్దించగానే, అయితే ఆయన పేతురు వైపు తిరిగి, సాతానా నా వెనుక పొమ్ము, నీవు నాకు అభ్యంతర కారణమైనావు, నీవు నన్ను ఎరగవని ముమ్మారు బొంకే, నువ్వు చెప్పక మునిపే కోడి కోయదని నీతో నిశ్చయంగా చెప్తున్నాను అంటాడు. కాబట్టి అంత పరలోక రాజ్య వాగ్దానాలు ఇచ్చిన యేసుక్రీస్తు ప్రభు పరలోక భూలోక దీవెనలు ఇచ్చి తాళాలు ఇచ్చినా కానీ పేతురు ఏమంటున్నాడంటే ఆయన ఎవరు ఎరగనని ముమ్మారు బొంకాడు. అయితే దేవుడైన యెహోవా విడిచిపెట్టలేదు. కానీ సిలువలో మరణించిన అంతవరకు పేతురు ఎరుగనన్నాడు. కానీ పునరుద్ధాన శక్తితో లేచినప్పుడు ఆ యేసుక్రీస్తు ప్రభువారు మళ్ళీ ఏ పునరుద్ధాన శక్తితో వచ్చినప్పుడు మళ్ళీ ఏమని పిలుస్తున్నాడంటే యోహాను సువార్త 21వ అధ్యాయంలో చూసినప్పుడు 15వ వచనం నుంచి ఏమంటాడంటే, సీమోను యోహాను కుమారుడు అయిన సీమోను, వీరికంటే నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని పేతురుని 3 సార్లు అడిగి, పేతురు నీకు పరిశుద్ధాత్మ అగ్ని అభిషేకం పొంది ఇస్తున్నానని చెప్పి 50 దినాలు పెంతెకోస్తు దినంలో కనిపెట్టినప్పుడు అభిషేకం ద్వారా యొక్క సంఘాన్ని కట్టగలిగాడు. కాబట్టి పేతురు ఎరుగునని, అందుకనే ఇక్కడ ఏమని చెప్తున్నాడంటే తిమోతికి రాసిన 2వ పత్రికలో పౌలు ఏమని రాస్తున్నాడంటే, ఆయనను ఎరగమంటే మనల్ని ఆయన ఎరగమనను, కానీ మనము నమ్మదగిన వారం కాము. అంటే మన వాగ్దానాలు, ప్రవచనాలు మన జీవితంలో ప్రభు కూడా ఎన్నో చేసి ఉంటారు. మనము కూడా ఇవే ఎంతమంది మనం ఇప్పుడు నలుగురు జీవితాల్లో చూసిన వాళ్ళు నలుగురు కూడా ఏం చేశారంటే వాళ్ళ జీవితాల్లో వాగ్దానాల నుంచి తప్పిపోయారు. ఎంత వాళ్ళు దేవుని ఎన్నో అద్భుత ఆశ్చర్యకార్యాలు చేసి దేవుని నామాన్ని ఎంతగానో భూమి మీద మహిమపరిచారు. కానీ వాళ్ళు ఏదో ఒక పరిస్థితిలో తప్పిపోయారు. అందుకంటే ఈ వాక్యం ద్వారా అంటున్నాడు, ఆయన స్వభావానికి విరుద్ధముగా ఏమీ చేయలేడు. ఎందుకంటే ఏమీ చేయలేడంటే ఒకసారి వాగ్దానం చేస్తే వాగ్దానాలు నెరవేర్చగలిగిన సమర్థుడు. అందుకని కింద ఏమంటాడంటే ఆయన తన్ను తాను ఎరుగనలేదు. వాగ్దానాలు చేసి మర్చిపోతే ఒకవేళ ఏమంటాడంటే నేను నిన్ను విడిచిపెట్టలేను అంటాడు. అందుకనే ఆదికాండం 28వ అధ్యాయం 15వ వచనంలో కానీ చూసినట్లయితే అక్కడ ఏమంటాడంటే, యాకోబుకి వాగ్దానం చేసినప్పుడు ఆకాశ నక్షత్రాల వల్ల నీ సంతానం అనుగ్రహిస్తానన్నప్పుడు యాకోబు రాహేలు కోసం 14 సంవత్సరాలు, గొర్రెలు కాసుకోవటానికి 6 సంవత్సరాలు, మొత్తం 20 సంవత్సరాలు వచ్చేంతవరకు యెహోవా వాగ్దానాలు పొందుకోకుండా పారిపోయినప్పుడు కూడా దేవుడైన యెహోవా ఏమంటున్నాడంటే 18 ఆదికాండం 28:15 అంటాడు, నేను నీతో చెప్పినది నెరవేరు వరకు నేను నిన్ను విడవను. కాబట్టి ఎందుకు ఎరగను అన్నాడంటే ఒకవేళ అందుకని ఆయన ఎరగమంటే కూడా మనం నమ్మదగిన వారం కాకపోయినా వాగ్దానాల నుంచి మనం మర్చిపోయి ఉండొచ్చు, వాగ్దానాలు మనం పొందుకోలేకపోవచ్చు, అసలు ఎలా పొందుకోవాలో కూడా తెలియకపోవచ్చు. ఒకవేళ ఆ వాగ్దానాలు మనం బైబిల్లో వాగ్దానాల ద్వారా మనం ఎలా మాట్లాడతాడు ప్రభు అంటే, తన స్వరము వినిపించవచ్చు, అభిషేకం ద్వారా తన దర్శనాలను అనుగ్రహించవచ్చు, లేకపోతే వాక్యంతో మాట్లాడవచ్చు, ప్రవక్తల ద్వారా మాట్లాడవచ్చు, పాస్టర్ల ద్వారా మాట్లాడవచ్చు. కాబట్టి అలా ఇన్ని రీతులుగా మనల్ని దర్శించుచున్నప్పుడు ఏదైనా వాగ్దానం కానీ మనం తీసుకొని ఒకవేళ తప్పిపోయినా సరే ఆ వాగ్దానాలు మీ జీవితంలో నెరవేరుస్తారని ఈ వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి మన జీవితాలు ఏదైనా సరే ప్రభు వాగ్దానం చేసినప్పుడు ఒకవేళ ఆలస్యం అవుతుంది అనుకుంటే ఇంకా ఏమంటాడంటే, ఆలస్యం అవుతుందేమో వాగ్దానాలు నెరవేరవు అనుకుంటున్నాడు. మాట ఇచ్చి తప్పక నెరవేరుస్తాను, మాట ఇచ్చింది నెరవేరు వరకు నేను నిన్ను విడువను అంటున్నాడు. కాబట్టి వాగ్దానాలు ఎంత లేట్ అయినా సరే అబ్రహాంలాగా కానీ, మోషేలాగా కానీ, మనం దావీదు మహారాజులాగా ప్రభువుని హత్తుకొని ఉండినప్పుడు వాగ్దానం చేసిన నమ్మదగిన వాడని మనము కానీ ఒకవేళ తప్పిపోయినా విడిచిపెట్టిన మళ్ళీ ఒకసారి తిరిగి ప్రభు తట్టు తిరిగి, ప్రభు వాగ్దానం చేసిన నమ్మదగిన వాడయ్యా, నీ వాగ్దానాలు నా జీవితంలో నెరవేర్చు ప్రభు, ఇదిగో నన్ను క్షమించాయా, నన్ను కనికరించు, నా యెడల నీ చిత్తం ఏమైనదో పరిపూర్ణంగా నన్ను ముందుకు కొనసాగించని మళ్ళీ ప్రభు తట్టు మనం తిరిగినప్పుడు ఆయన అంటున్నాడు, నేను నమ్మదగిన వాడను కాబట్టి నీ జీవితంలో తప్పనిసరిగా నేను నీ ఏదైతే మాట ఇచ్చానో దాన్ని నెరవేర్చేంతవరకు నేను విడువను, నిన్ను ఎడబాయను అంటున్నాడు ప్రభు. కాబట్టి తప్పక నెరవేర్చగలిగిన దేవుడు. మనం పరిపూర్ణ విశ్వాసంతో మళ్ళీ ఒకవేళ లేట్ అయినా సరే, లేకపోతే సంవత్సరాలు దొర్లిపోయినా సరే వాగ్దానాలను బట్టి మనము మళ్ళా ప్రార్థన చేసినప్పుడు వాగ్దానాలు తప్పక మన జీవితంలో నెరవేరుస్తాయి. ఆమేన్.